ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఈ విధంగా అంటే శాక్తేయులు కానీ, సౌరులు కానీ, గాణాపత్యులు కానీ, పాశుపతులు కానీ, వైష్ణవులు, శైవులు మొదలైనటువంటి వీరంతా కూడా వారు వారి యొక్క గురువునే అనుసరించి ఉంటారు కదా. ఆ గురువునే అంటే ఎవరు అనుసరించేటువంటి వారు ఆ శ్రీ గురువునే శరణు పొంది సేవించి స్మరించి ధ్యానించి పరమ ముక్తి తత్వాన్ని పొంది నిరతిశయానంద స్వరూపులు అయినటువంటి అఖండ పరిపూర్ణులే అవుతూ ఉన్నారు అని తెలియజేస్తూ, అంతేకాదు ఓ పార్వతి, ఇప్పటి వరకు కూడా మనం ధ్యాన విధిని గురించి అంటే మోక్షస్వరూపం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి తెలియజేశాను. ఇంకా ఇప్పుడైతే ఎవరి యొక్క కోరికలు సకల కామ్య సంకల్పాలు కూడా సిద్ధి పొందడం కోసం ఎక్కడ నుండి జపం చేస్తే, ఏ విధంగా ఏ ఏ ప్రదేశాల యందు జపం ఆచరిస్తే ఎటువంటి సిద్ధులు కలుగుతున్నవో, అందుకని ఆయా సిద్ధులు పొందేటువంటి ఆయా జపస్థానాలను గురించి తెలియజేస్తాను. సముద్ర తీరంలో, నదీ తీరంలో, పుణ్యతీర్థాలు, శివాలయము, విష్ణాలయము ఇటువంటి లేదా శివకేశవులు ఇరువురు కూడా కలిసి ఉన్నటువంటి ఆలయాలు, ఇవన్నీ కూడా జపం చేయడానికి తగినటువంటి ప్రదేశాలు అని చెబుతూ, అందుచేత మనం సముద్ర తీరము, నదీ తీరము మొదలైనవి సిద్ధులు తపమాస ఆచరించినటువంటి ప్రదేశాలు అని తెలియాలి. ఏ విధంగా అంటే సముద్ర తీరము అంటే ఈ సముద్ర తీరము అని చెప్పడం చేత ఇటువంటి భావమే కలుగుతూ ఉంటుంది. అంటే ఎలాగంటే సాగరంలో అనేక నదులు వచ్చి కలుస్తూ ఉంటాయి. ఆ నదులు వచ్చి పడినప్పటికీ కూడా అంటే పైనుండి కొండల మీద పడినటువంటి వర్షాలు వల్ల అవన్నీ కూడా నదులు ఉప్పొంగి ఆ నదీ జలమంతా కూడా ఇక ఎటు పోవాలో తెలియక సముద్రాన్నే కలుస్తూ ఉంటాయి. నదీనాం సాగరే, సాగరంలోనే కలుస్తాయి. ఆ కలిసినప్పుడు ఎన్ని నదులు వచ్చి పడుతూ ఉన్నప్పటికీ కూడా ఆ సముద్రము ఏమాత్రము కలతన పొందదు, విస్తారమైపోయి ఉప్పొంగిపోదు. ఆ సముద్రము వర్షాలు పడకపోయినా, నదులు వచ్చి ప్రవహించి దానిలో కలవకపోయినా అది అలాగే ఉంటుంది. లేదు అమితంగా వర్షాలు పడి విపరీతం ఎందుకు అంటే ఆ సముద్రానికి ఒక సరిహద్దులు అనేటువంటిది ఉన్నది. ఎలా అంటే ఎంత వర్షాలు పడి ఎన్ని నదులు పొంగి వచ్చినా కూడా సముద్రం ఎందుకు పొంగదంటే అదంతా తనలోని వస్తువే. ఆ సముద్రం నుండి వచ్చినటువంటి ఆవిరే మేఘాలుగా తయారై మరి చల్లని గాలి తగిలి ద్రవీభవించి వర్షంగా పడి మళ్ళీ నదుల్లో చేరి నదుల ద్వారా సముద్రంలోకి వస్తుంది. అంటే తనలో నీరు తనకు బరువు అవుతుందా, భారం అవుతుందా? కాదు. అందుకే ఎన్ని నదులు పొంగి వచ్చి ప్రవాహాలతో కూడి సముద్రంలో కలిసినప్పటికీ కూడా ఆ సముద్రం అనేటువంటిది ఏమాత్రం కలత చెందదు. అపారంగా ఉన్నప్పటికీ కూడా అది కలత చెందదు. దానిలో అంతేకాదు, అది ఎంతో అపారవారమైనటువంటి నీటి జంతువులకి, రత్నరాశులకి, వీటన్నిటికీ ఖని అయి ఉన్నది. అయినా కూడా దానిలో ఏదైనా సరే మలిన పదార్థం ఏదైనా ఉన్నదా, ఆ పదార్థాన్ని ఏమాత్రం కూడా ఉండనివ్వదు. దాని సముద్రం యొక్క కెరటాల ద్వారా ఆ పదార్థాలను మొత్తాన్ని కూడా బయటకు త్రోసివేస్తుంది. అంటే ఆ ప్రకారంగానే సాధకుడైనటువంటి వాడు ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని మరి ఈ యొక్క ప్రకృతి ధర్మంగా వచ్చినటువంటి సమస్యలు కానీ సుఖాలకు కానీ పొంగిపోతూ కష్టాలకి కృంగిపోతూ ఉండకుండా ఏది వచ్చినా యథాప్రాప్తమైనటువంటి విషయంగానే భావించగలగాలి. ఎందుకు అంటే తను ఎవడు? బ్రహ్మస్వరూపుడు. మరి ప్రకృతి తనకు భిన్నమైనది కాదు. ఎందుకు? అక్కడ ఉండేటువంటిది ఏక వస్తువే. ప్రకృతని, దృశ్యమని, విశ్వమని, మరి ఈ పంచభూతాలని, మా దేహాలని, జీవ సముదాయమని ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం. ఇవన్నీ చెప్పేదానికి ముందు ఎక్కడ నుండి వచ్చింది? పరబ్రహ్మ వస్తువే. అక్కడ ఉండేది మనం కోటాను కోట్లుగా నామాంతరాలను పెట్టుకొని రూపాంతరాలుగా వర్ణించుకొని చెప్పుకున్నప్పటికీ కూడా ఇదంతా కూడా వచ్చిపోయే స్థితి కలిగినటువంటిదే. వస్తువు జ జగత్తు రావటం, గత్ గతించటం, ఈ విధంగా వచ్చే పోయేటువంటి స్థితి కలిగిందే జగత్తు. కాబట్టి ఈ జగత్తు ఆకారంగా కనబడడానికి మూలం ఎక్కడ లయించిపోతుందో, ఎక్కడ నుండి ఉత్పన్నమవుతుందో ఆ స్థానాన్ని కనుగొన్నప్పుడు విచారణ చేత వానికి ఈ జగద్దాకారంలో కనబడేటువంటి వస్తువు ఎప్పటికీ కనపడదు. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటిది బ్రహ్మ పదార్థం ఒక్కటి తప్ప మరొకటి లేదు కాబట్టి. అలాగే ఈ సముద్ర తీరంలో ఎందుకు జపం చేయాలి అంటే సముద్రం అనేటువంటిది నిండుగా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు వర్షం పడకపోయినా కూడా సముద్రాలు ఇంకిపోవు. మరి ఎన్ని వర్షాలు పడి ఉప్పెనలాగా వచ్చి ప్రవాహాలుగా ఉండి నదులు పొంగి పొరలి వచ్చి సముద్రంలో కలిసినా పొంగి దాని యొక్క హద్దు దాటదు. ఎందుకు? తన నుండి సంక్రమించినటువంటిదే మిగతా జలమంతా కూడా వచ్చి మళ్ళీ తనలో చేరడం, మళ్ళీ తన నుండే మళ్ళీ ఆవిరి రూపంలో వెళ్ళిపోయి మేఘాలుగా తయారై వర్షించి మళ్ళీ తనలోనే చేరటం. అలాగే బ్రహ్మతత్వమునందు కూడా ఈ జగత్తు విస్తరించి కోకొల్లలుగా కనిపించి ఎంతో విశ్వవ్యాపకంగా ఉండి తర్వాత ప్రళయకాలంలో లయించిపోయినప్పుడు బ్రహ్మసత్తానే పొందుతుంది. అది బ్రహ్మసత్తాన్ని మరిచినప్పుడు మాత్రమే జగత్తు యొక్క విచిత్రం చిత్ర విచిత్రంగా కోటాను కోట్ల రూపాలుగా విచిత్ర వస్తువులుగా వస్తుతతిగా ఈ విధంగా జగత్తుగా కనబడుతుంది వచ్చిపోయేటువంటి స్థితి అనేది. అయితే ఈ సముద్రం తనలో ఉన్నటువంటి ఏదైనా సరే చిన్నపాటి తనది కాని పదార్థం ఏదైనా ఉంటే ఉంచుతుందా? ఉంచదు. తన అలల చేత దాన్ని బయటికి నెట్టివేస్తుంది. అలాగే ఈ ప్రకారంగా తన యొక్క స్వస్వరూపాన్ని ధ్యానించేటువంటి సాధకుడు ఏం చేస్తాడు అంటే ప్రకృతి సంబద్ధములైనటువంటి వాసనా గుణాలు అన్నీ కూడా ఉత్పన్నాలు అవుతూనే ఉంటుంది. ఎందుకు? దాని యొక్క స్వాభావికం, ప్రకృతి యొక్క ధర్మం అలా ఉత్పన్నం అయినప్పుడు వాని చేత వాడు సాధకుడు అయిన వాడు చలించడు. అలా చలించకుండా ఆ దోషాలన్నింటికీ ఎటువా ఎటువంటి సంతోష దుఃఖాలు లేకుండా ఏమాత్రము కొన్ని తీసుకోవాలి కొన్ని వదిలివేయాలి అనేటువంటి వ్యత్యస్త భావం లేకుండా ఆ దోషాలు అన్నింటినీ కూడా వాడు తనదైనటువంటి బ్రహ్మతత్వముతోటి సత్య వస్తువు యొక్క ఆసరాతోటి ఈ ప్రకృతి సంబంధమైనటువంటి వచ్చిన దోషాలు అన్నింటినీ కూడా దూరీకరిస్తాడు. అలాగా దూరీకరించినప్పుడు వాడు ఏమై ఉన్నాడు అంటే ఇక వాడు ఒక వస్తువుగా లేడు. పరిచ్ఛిన్న తత్వం అనేటువంటిది వాడు పారద్రోలాడు. అక్కడ మిగిలి ఉన్నది ఆ పరిచ్ఛిన్నమైనటువంటి ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో దానిని భావించి భావించి ఆ యొక్క అపరిచ్ఛిన్నమైనటువంటి పరబ్రహ్మ వస్తువునందే సంలీనమవుతాడు. ఆ విధంగా అందుకే సముద్ర తీరమునందు మరి జపము చేయండి, మంత్రం మరి మననం చేయండి. ఈ విధంగా వీలున్నప్పుడల్లా కూడా నదీ తీరాలలో సముద్ర తీరాలలో ఈ ధ్యానం చేయండి అని చెప్తారు. ఆ నదీ స్నానాలు పవిత్ర స్నానాలు కాస్త ఇప్పుడు ఏమైనవి అంటే అదొక ఆటపాటలుగానే తయారైనవి. అక్కడికి వెళ్ళి వెళ్ళేదాకా కూడా భక్తి భావంతోనే వెళ్తాం. నలుగురిని చూసి భక్తి మరిచి మళ్ళీ మనం కూడా అదే పని చేసుకొని వస్తాం. ఆ ఈతలు కొట్టడం, ఆ స్నానాలు చేయడం, ఆ నవ్వుకోవడం, భక్తితత్వం మరిచిపోవడం, భక్తి ఉన్నప్పుడు మాత్రమే దాని ఫలితం పొందుతాం. ప్రకృతి సంబంధమైనటువంటి కోరికతో వెళ్తే ఆ కోరిక ప్రకారం ఆనందించి వస్తాం అంతే అని చెబుతూ ఇంకా కూడా గంగా తీరం అని చెప్పాం కదా. ఈ గంగా తీరం గనక చూసినప్పుడు ఏమవుతుంది అంటే గంగా నది ఎటువంటిది? మహాపవిత్రమైనది, అనేకమైనటువంటి పాపులను కూడా పుణ్యులుగా మార్చినటువంటిది. అనేక రకాలైనటువంటి క్రూర కర్మలు చేసినటువంటి వారు కూడా క్రూర కర్మలన్నీ వదిలి భక్తులుగా మారి మృదువైనటువంటి లలితమైన స్వభావం కలిగి వారు తరించిపోయినటువంటి మహా మహనీయులు ఉన్నారు. కాబట్టి గంగానది యొక్క విశిష్టత ఏంటి అన్నప్పుడు ఆ గంగాజలం ద్వారా పాపాత్ములు సైతం కూడా పుణ్యాత్ములుగా చేసివేస్తుంది, వారి యొక్క పాపాలను కడిగి వేస్తుంది. ఆ విధంగా అది చేస్తూ కూడా అంటే పాపులను పుణ్యులుగా మార్చుతూ తన యొక్క ధర్మ ప్రకారం ఆ గంగా నది సముద్రం కేసి ప్రయాణించి సముద్రాన్నే చేరుతుంది. ఆ ప్రకారంగానే యోగనిష్టాపరుడైనటువంటి వాడు ఏం చేయాలి అంటే యోగమునందు అనుష్ఠానం చేసేటువంటి వాడు వాని యొక్క అనుష్ఠానము లేదా ధ్యానం యొక్క బలము చేత, దృఢమైనటువంటి అనుష్ఠాన బలిమి చేత పవిత్రుడే అవ్వాలి. అయ్యి తనను ఆశ్రయించినటువంటి వారినే ఇప్పుడు మహనీయులు, మునీశ్వరులు, ఇలా యతీశ్వరులు కనబడితే మనం ఏం చేస్తాం? వాళ్ళని ఆశ్రయిస్తాం. ఎందుకు? వాళ్ళ నుండి తేజో విరాజమానమైనటువంటి ఈ యొక్క కాంతివంతమైనటువంటి ప్రభావం వెలువడుతుంది. వారి యొక్క చూపు పడితే మనకి ఒకంత పాపం నశిస్తుందనో లేకపోతే మనం అనుకున్న కోరిక ఫలిస్తుందనో భావంతో ఎక్కడైనా యతులు కనపడితే తప్పనిసరిగా మనం నమస్కారం చేస్తాం. అదేవిధంగా ఈ అను యోగనిష్టాపరుడైనటువంటి వాడు ఏం చేస్తాడు? అనుష్ఠాన బలిమి చేత పవిత్రుడే అవుతాడు. అయ్యి తనను ఎవరైతే ఆశ్రయించి వచ్చారో, ఎందుకు అంటే తనను ఆశ్రయించటానికి తన యొక్క వేషం కంటే తన యొక్క అనుష్ఠాన బలిమే కారణం. ఆ యొక్క అనుష్ఠాన కారణం చేత ఆయన జాతి కానీ కులము కానీ మతము కానీ ఎటువంటి భేదము లేకుండా వారిని ఆశీర్వదిస్తారు లేదా అనుగ్రహిస్తారు. ఇంకా కూడా నమ్మి వచ్చినట్లయితే వారిని పవిత్రమైన ఆత్మలుగానే తయారు చేస్తారు. చేసి అలా చేయడం అనేటువంటిది ఆ గంగా నది లాగానే. అంటే ఆ గంగా నది ఏం చేస్తుంది అంటే పాపులను పుణ్యులుగా చేసి తన యొక్క ప్రయాణం సాగరం వైపుకే కొనసాగించినట్లుగానే, అదేవిధంగా యోగనిష్టాపరుడు ఏం చేస్తాడు అంటే అనుష్ఠానం యొక్క ధ్యాన బలిమి చేత తను పవిత్రుడవ్వడమే కాదు, తనను అనుసరించి వారిని కూడా పవిత్రము చేసి ఎటువంటి కులమత భేదాలు బాహ్య భేదాలు ఎంచకుండా వాళ్ళను పవిత్రమైన ఆత్మలుగానే తయారు చేస్తూ గంగా నదిలాగానే కొనసాగిపోతాడు. అంటే ఇప్పుడు గంగా నది అనేటువంటిది ఒక పూలు వేసి కొబ్బరికాయ కొట్టి గంగా హారతులు ఇస్తే అది పులకించిపోయి అక్కడే నిలిచిపోతుందా? నిలిచిపోదు. అది మన ధర్మం. కానీ గంగానది తన యొక్క పని కొనసాగిస్తూనే ఉంటుంది. అలాగే యతులైనటువంటి వారు, ధ్యాన బలముతో కూడుకున్నటువంటి వారు, అనుష్ఠాన పరులు ఎవరు ఆశ్రయించిన వారు ఎంత పూజించినప్పటికీ కూడా తన యొక్క ధ్యాన బలిమిని ఆపకుండా ఆ యొక్క మరి ఏ విధంగా అంటే పూజలకి, వారిచ్చేటువంటి ద్రవ్యాలకు, దానాలకు వీటిని ఏమాత్రము లెక్క చేయకూడదు. అలా లెక్క చేయకుండా తన యొక్క లక్ష్యం ఏమిటి అంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందడం. ఆ పరబ్రహ్మతత్వాన్ని పొందేటంత వరకు కూడా తన యొక్క అనుష్ఠాన ధ్యాన బలిమిని వాడు ఒకంత ఒకంత మరింతగా పెంచుకొని వెళ్తాడు. కానీ తనను ఆశ్రయించిన వారు తనను పూజిస్తున్నారనో, తనను గొప్పగా కీర్తిస్తున్నారనో, తనకి ధనధాన్యాదులు సమర్పిస్తున్నారనో, తనకి స్థలాలు, ఆస్తులు, పొలాలు రాసి ఇస్తున్నారనో అక్కడే ఆగిపోతే వాని యొక్క అనుష్ఠానం దెబ్బతిని వాడు ప్రకృతికి లోబడిన వాడు అవుతాడు. కానీ వాడు యతికాడు. వాడు ఎంత అనుష్ఠానం చేశాడో అంత మాత్రమే నిలిచి ఉంటుంది. పెంపొందించుకున్నప్పుడు మాత్రమే వృద్ధి చెందుతుంది. ఆ వృద్ధి ద్వారా పరబ్రహ్మతత్వాన్ని పొందాలి. ఆ విధంగా తన యొక్క లక్ష్యం ఏమిటి? పరబ్రహ్మస్థానాన్ని పొందడం. ఆ పొందేటంత వరకు కూడా ఏమాత్రము కూడా వాడు సంతోషపడకూడదు, సంతృప్తి పడకూడదు. ఎందుకు? గంగానది ప్రవహించి ప్రవహించి సముద్రంలో కలుస్తూనే ఉంటుంది. అలాగే యోగనిష్టాపరుడు కూడా తనను ఆశ్రయించిన వారు పూజించారనో, ధనధాన్యాలు ఇచ్చారనో నిలిచిపోకుండా వాని యొక్క అనుష్ఠానము ఆ వస్తువులని ఏమాత్రము కూడా లెక్క చేయకుండా, అవన్నీ ప్రకృతిపరమైనటువంటి విషయాలు కాబట్టి ఆ విషయాలకు తావీయకుండా తాను చేరవలసినటువంటి గమ్యస్థానాన్ని మరిచిపోకుండా చేరగలిగేటువంటి చేరేటంత వరకు కూడా ఏమాత్రము సంతృప్తి పడకుండా తీవ్రమైనటువంటి ధ్యాన అనుష్ఠానాలు చేస్తూనే ఉండాలి అనే. అందుకే గంగానదీ తీరంలో మరి జపము చేసినటువంటి వారి ఫలితం, సముద్ర తీరంలో జపము చేసినటువంటి వారి ఫలితం అంటే సముద్రము ఎటువంటి పరిపుష్టమైనటువంటి అనుష్ఠానము చేస్తూ ఉన్నది, అలాగే అందరికీ ఉపయోగపడుతూ వర్షాలు వస్తూ వర్షాల ద్వారా సస్యాలు పండుతూ జీవరాశి అంతా పోషింపబడుతూ మరి దాని ద్వారానే ఈ విధంగా హెచ్చు తగ్గులైనా కూడా ఏమాత్రము కలత చెందక, ఎక్కువ వచ్చినా సంతోషపడక, ఉప్పొంగి ప్రవహించక, తనలో వచ్చినటువంటి పనికిరాని పదార్థాలను బయటికి నెట్టివేస్తూ ఉన్నటువంటి విషయంతో సముద్ర తీరము అంటే సముద్రము నుండి మనం ఎన్ని విషయాలు తెలుసుకోవచ్చు. మనం మన నిత్య జీవితంలో ఏ విషయాలు ఉండవలేనో అది సముద్రం నుండి కూడా నేర్చుకోవచ్చు. అలాగే గంగా నది కూడా మరి అలాగే నేర్చుకోవచ్చు. కాబట్టి గంగా తీరంలో కానీ, అందుకే పుణ్యనదులు ఉన్నాయి. ఆ పుణ్యనదుల యొక్క తీరంలో ఎవరైతే జపాన్ని చేస్తారో అంటే ఏదైనా సరే ఒక వస్తువు ఉన్నది, ఆ వస్తువు దగ్గర మరొక వస్తువు వస్తే ఆ వస్తువు ఈ వస్తువు ఎక్కువ అవుతుంది. అలాగే పుణ్య తీర్థాల దగ్గర, పుణ్య నదుల దగ్గర, దేవాలయాల దగ్గర చేసినప్పుడు అక్కడ ఉండేటువంటిదే ఒక ప్రశాంతమైన, మాలిన్యం లేనటువంటి నిర్మలమైనటువంటి పుణ్య ప్రదేశం. అటువంటి పుణ్య ప్రదేశమునందు మనం చేసేటువంటి మాలిన్యరహితమైనటువంటి జపము మరింత శుద్ధమవుతుంది, మరింత గాఢత చెందుతుంది. మన ప్రయాణం ఒకంత త్వరితపాటున మనం అనుకున్న గమ్యాన్ని చేరుస్తుంది అని చెబుతూ ఇంకా కూడా మనం ఏమని చెప్పుకున్నాం అంటే శివుడు కేశవుడు శివాలయాల యందు చేయొచ్చు, విష్ణు ఆలయాలందు చేయొచ్చు. ఏ విధంగా అంటే శివుడి ఆలయమునందు శివుడు ఏం చేశాడు అంటే తమస్సుని హరించాడు, తమస్సుని నశింపజేశాడు. విష్ణు అంటే ఏం చేశాడు? సృష్టి అయిన ప్రతి దాన్ని ఓరిమితో సహిస్తూ దానిని పోషిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనకు ఉండవల ఉండవలసినటువంటిది సత్వగుణ ప్రాతిపదిక మీద ఉన్నటువంటి ఏ యొక్క ఓరిమి సహనము తన యొక్క స్థానము చెందేటంత వరకు కూడా అటువంటి సహనాన్ని అనుసరించాలి అని. మనలో ఎప్పటికప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి తమస్సు, అజ్ఞానము, అవిద్య అనేది ప్రవ మరి ప్రవహిస్తూ ఉంటే దానిని ప్రవేశించనివ్వకుండా, ఒకవేళ ప్రవేశించినా కూడా దాన్ని గుర్తెరిగి అటువంటి తమస్సుని, అవిద్యని, అజ్ఞానాన్ని నశింపజేయాలి అని తమో తమస్సు యొక్క తమో గుణాన్ని ఆశ్రయించుకున్న ఉన్నటువంటి అవిద్యను నశింపజేయాలి అని ఆ విష్ణుదే శివదేవుణ్ణి ప్రార్థిస్తూ శివాలయాలయందు విష్ణాలయాలయందు కూడా అటువంటి జపం చేస్తే మనం మనకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని, మనల్ని మనం పూర్ణకామత్వంతో నించి ఉంచి నింపి ఉంచేటువంటి జ్ఞానాన్ని మనం పొందుతాము అని శివు శివాలయమని కేశవ కేశవాలయమని చెబుతూ ఇంకా కూడా శివకేశవులు యొక్క ఆలయాలు అంటే శివుడు విష్ణువు అనేటువంటిది ఏకస్వరూపమే, ఇక్కడ భిన్నత్వము లేదు అని మళ్ళీ శివాలయం ప్రత్యేకము, విష్ణాలయం ప్రత్యేకము అని చెప్పడం మాత్రమే కాకుండా శివకేశవుల దేవాలయం అని చెప్పబడింది కదా. అలా చెప్పబడినప్పుడు ఏంటి అంటే శివుడు వేరు, విష్ణువు వేరు, బ్రహ్మ వేరు అనేటువంటి వేరు వేరు విభజన ప్రకారం దైవం ఉండదు. పరమాత్మ అనేవాడు ఒక్కడే, మరి భేదం లేదు అని చెప్పడం కోసమే అభేదమైనటువంటి జ్ఞాన సిద్ధి కోసం శివకేశవుల యొక్క మరి దేవాలయం ఏర్పడిందని, ఆ శివకేశవుల యొక్క దేవాలయమునందు అభేదమైనటువంటి ఎటువంటి భేదము లేకుండా, ఏ తేడా లేకుండా ఉండేటువంటిది, సర్వము కూడా నిండినది, సమస్తము నిండిన పరమాత్మ ఒక్కడే అని చెప్పడం కోసం అభేదమైనటువంటి జ్ఞానసిద్ధి ఏర్పడడం కోసం అని తెలియాలి. అయితే ఈ ప్రకారంగా ఆయా పుణ్యతీర్థాలు చూసినప్పుడు కానీ, ఆ వాటిని భావించి ధ్యానించి ఏ విధంగా భావించాలి? వాటి యొక్క ఉత్తమమైన ఊర్ధ్వముఖంగా పయనించేవి, అవి ఏ విధంగా ప్రవర్తిల్లుతున్నవి, దాని యొక్క ఉత్తమత్వం ఏంటి, అవి ఎటువంటి ఫలితం లేకుండా ఎన్నిటికి ఉపయోగపడుతుంది, దానిని నేను అనేటువంటి ఒక అభిమాన రాహిత్యంగా నిగర్విగా ఎంతమందికి ఉపయోగపడుతున్నవి అనేటువంటి విషయాలను ఆయా వస్తువులు ఆ తీరాల యందు ధ్యానించేటప్పుడు వాటి యొక్క నిజతత్వాన్ని గురించి భావించాలి. భావించినప్పుడే వాటి యొక్క పవిత్రత మనకు తెలిసినప్పుడు ఆ పవిత్ర తీరాల ఎందలి మనం జపం చేసినప్పుడు మనకు కూడా పవిత్రత అనేది చేకూరుతుంది. అప్పుడు అలా భావించి ధ్యాని ధ్యానించినప్పుడు అక్కడ ఉన్నటువంటి విషయం సిద్ధితత్వాన్ని పొందుతుంది. ఎందుకు అంటే మనం చేసేటువంటి ధ్యానానికి మనం ఉన్నటువంటి ప్రదేశం కానీ, మనం ఆశ్రయించినటువంటి తటాక తీరం కానీ, నదీ తీరం కానీ, సముద్ర తీరం కానీ, అక్కడ ఉన్నటువంటి పవిత్రత కూడా మనకున్న పవిత్రతకు చేకూరి రెండు ఏకమైనప్పుడు అది బలంగా ఉంటుంది. ఏ విధంగా ఒక పనికిమాలిని దుష్టుడున్నాడు, వాడిని భౌతికంగా ఎదుర్కోవాలి. ఒక బలహీనుడైనటువంటి ఒక మనిషి ఉన్నాడు, మంచి మనిషి, కానీ అతను భౌతికంగా ఎదుర్కోగలడా? అలాగే ఇద్దరు తోడయ్యారనుకో, వాణ్ణి ఎదుర్కోవడం చాలా సునాయాసం. అలాగే మనకున్న అజ్ఞానాన్ని నశింపజేసుకోవాలి అంటే మనకున్న ధ్యాన శక్తికి తోడుగా ఇటువంటి పవిత్ర ప్రదేశాలు కూడా ఆశ్రయించి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సర్వము నిండి ఉన్నటువంటి పవిత్రత మనలో ఉన్న పవిత్రను బలపరుస్తుంది. ఆ బలం ద్వారా మనలో ఉన్న అజ్ఞానాన్ని మనం త్రోసివేయవచ్చు. ఆ విధంగా ఎప్పుడైతే అజ్ఞానం నశించిపోతుందో జ్ఞానం అనేది అంకురిస్తుంది. ఆ జ్ఞాన సిద్ధి ద్వారా మనం పొందవలసినటువంటి దానిని మనం అభివృద్ధికరంగా మనం పొందవలసినటువంటి గమ్యం, చేరవలసినటువంటి గమ్యాన్ని మనం సునాయాసంగా చేరతాము అని చెబుతూ, అంటే ఏ విధంగా జపమాచరించేటువంటి విధానం కానీ, శ్రీ గురుదేవుని యొక్క యథార్థ స్వరూపం కానీ, గురువుల యొక్క భేదము అనేటువంటి మొదలగు విషయాలను సంగ్రహంగా నిరూపిస్తూ ఈ విధంగా అంటే కోరి జపం చేసేటువంటి స్థానం యొక్క ప్రదేశాలను గురించి ఇక్కడ అంతా సవివరంగా వివరించారు అని తెలియజేస్తూ, శక్తి దేవాలయే గోష్ఠే సర్వదేవాలయే శుభే వటస్య ధాత్ర్యా మూలే వామఠే బృందావనే తథా. కాబట్టి ఓ పార్వతి, మరి పార్వతీమాత దేవాలయమునందు జ్ఞానాంబ లేదా జ్ఞాన ప్రసూనాంబ అనే దేవాలయాల యందు, లక్ష్మీదేవి మొదలగు దేవి దేవాలయాలు, గోవులను కట్టివేసేటువంటి ప్రదేశాల యందు పవిత్రములైనటువంటి గణపతి మరి లేదా గాణాపత్యాదులు ఉండేటువంటి దేవాలయాల యందు కూడా మరి జపం చేయడం అనేటువంటిది ముఖ్యమైనది. అంతేకాదు వటవృక్ష మూలము, ఉసిరిగ చెట్ల యొక్క క్రింది భాగము, మఠాలు, తులసి వనాలు, మరి బిల్వవనాలు మొదలైనటువంటి పవిత్రమైనటువంటి వనాల యందు జపించడం కూడా అనువైనటువంటి సిద్ధిదాయకాలైనటువంటి ప్రదేశాలే అని మనం తెలియాలి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోక సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్.